ఈరోజు మంగళవారం. మంగళవారం పూట సీతాదేవి మాట విని ఈయన ఒళ్ళంతా కుంకుమ పూసుకున్నాడు. ఈ రోజు నుంచి హనుమంతునికి అత్యంత ప్రీతిపాత్రమైన దినముగా ఈ మంగళవారాన్ని నేను కేటాయిస్తున్నాను. మంగళవారం రాగానే కుజవారేతు సంప్రాప్తే హనుమంతం ప్రపూజయేత్. ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం రాగానే హనుమంతుని కోసం కుంకుమని తీసుకొచ్చి దానిని నువ్వుల నూనెలో కలిపి ఆ మిశ్రిత లేపనాన్ని హనుమంతుని విగ్రహానికి ఆపాదమస్తకం పూసి ఆ తర్వాత దాన్ని కొంచెం బొట్టు పెట్టుకున్నటువంటి వాడికి నేను అమ్మ సీత ఇద్దరం కలిసి సకలాభీష్టాలు తీరుస్తాం, వారి దారిద్ర్యాలు తొలగిస్తాం. ఈ రోజు నుంచి మంగళవారం జగత్ప్రసిద్ధికెక్కుగాక అన్నాడు. అందుకని అప్పటి నుంచి మంగళవారం సింధూరం పోత, సింధూర ప్రియ హనుమ అనే కథలు వ్యాప్తికి వచ్చాయి. ఇదనమాట హనుమంతుడికి మంగళవారానికి ఉన్న సంబంధం. ఒక మంగళవారం నాడు ఆయన ఒళ్ళంతా పూసుకుని రాముడి యొక్క అనుగ్రహం పొందాడు కనుక రాముడు ఆ మంగళవారాన్ని ఆయనకి ప్రీతిపాత్ర దినంగా ఇచ్చాడు. అప్పటి నుంచి మంగళవారం రాగానే అప్పాలు నైవేద్యం పెట్టడము, సింధూరం పెట్టడము, ఈ పనులన్నీ అయోధ్యాపురవాసులు చేసేవారు. అన్నిటికీ మించి రాముడు ఒక గొప్ప వరం కూడా ఇచ్చాడు. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తే హనుమంతుడికి లేపనం పొయ్యండి. ఏం లేపనం మీకు మళ్ళీ చెప్పక్కర్లేదు కనుక సింధూరాన్ని నువ్వుల నూనెలో కలిపి ఆ లేపనాన్ని హనుమంతుడికి పూసి ఆ తర్వాత మిగిలిన లేపనాన్ని మీ మోకాళ్లకు పూసుకోండి. అలా 9 వారాలు చెయ్యండి, 9 మంగళవారాలు. తర్వాత మీకున్న మోకాళ్ళ నొప్పులు తగ్గి హాయిగా కింద కూడా కూర్చోగలుగుతారని వరం ఇచ్చాడు. ఇప్పటికి కూడా అది ఆయుర్వేదంలో వాళ్ళు వాడుతున్నారు. ఇది విన్నాక కథ. కాబట్టి మీరు కూడా స్వామిని భక్తితో పూజించి ఈ ప్రయోగం చెయ్యండి, ఖచ్చితంగా సరైనటువంటి ఫలితం వస్తుంది.